STUDIO four news కి స్వాగతం. ఘనంగా మహాశివరాత్రి పూజలు వాడవాడలో శివనామ స్మరణతో మారుమోగాయి కుత్బుల్లాపూర్ శివాలయాలు. కుత్బుల్లాపూర్ నూట ముప్పైవ డివిజన్ సంతోష్ నగర్ లో శ్రీ మల్లికార్జున భ్రమరాంబ దేవాలయంలో భక్తులతో కిటకిటలాడుతున్న ఈ సందర్భంగా ఆలయ పూజారి బసవరాజస్వామి మాట్లాడుతూ ఈ శివాలయంలో అభిషేకం చేసిన వాళ్ళకి కోరిన కోరికలు తీరతాయన్నారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి మొక్కు తీర్చి నెరవేర్చుకుంటున్నారు.
మహాశివరాత్రి ప్రియేన శ్రీ గంగా భవాని సమేత భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవతాం అత పంచామృత క్షీరాభిషేక పూజాయ నిధయ కృత్వాః. ఓం ధ్యాయామి ధ్యానం ధ్యానం ఏం బేటా? ధ్యాయామి భవాని శంకర స్వామి నమః. స్నానం సమర్పయామి. స్వామి దేవస్థానము. ఓం నమ శివాయ. ఓం పరమేశ్వరాభ్యో నమః. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానం, జై సంతోష్ నగర్. ప్రతి సంవత్సరము ఇక్కడ విశేషంగా చాలా ఘనంగా అభిషేకాలు స్వామివారికి జరుగుతుంటాయి. ఎందుకంటే విశేషంగా ఈ సంతోష్ నగర్ లో ప్రతి సంవత్సరం కూడా ప్రాతకాలంలో అంటే నాలుగు గంటల నుంచి ఇక్కడ రుద్రాభిషేకాలు, ఆలయ కమిటీ సభ్యులు అలాగే భక్తులందరితో కూడా టికెట్ లేకుండా ఎంతో భక్తి శ్రద్ధాదులతో ఈ యొక్క అభిషేక కార్యక్రమం ఉంటుంది. మహాశివరాత్రి ప్రతి సంవత్సరము ఎంతో ఘనంగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకు, ఒక భక్తులకు చాలా విశ్వాసం ఇక్కడ. ఎవరైనా సరే పరమేశ్వరాన్ని ఆ స్వామివారికి నమస్కరించుకుని ప్రణమిల్లి మాఘశుద్ధ త్రయ మాఘ బహుళ త్రయోదశి ఎవరైతే స్వామివారికి జలంతో గాని, క్షీరంతో గాని, పంచామృతంతో గాని ఈ విధంగా స్వామివారికి ఎవరైతే అభిషేకించుకుంటారో వారి యొక్క సమస్త దుఃఖాలన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసము. కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడ ఎంతో ఘనంగా ఈ యొక్క స్వామివారి పూజా కార్యక్రమాలు, అభిషేకాలు జరుగుతుంటాయి. ఓం ఓం పరమేశ్వరాభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం జై బోలో భవానికి జై. శుభమస్తు.